విష్ణుమూర్తి విగ్రహానికి సంబంధించి పూర్తిగా ఈ విగ్రహాన్ని చెక్కిన విధానం గురించి మనకు పూర్తిగా ఈ విగ్రహానికి సంబంధించిన విశేషాలు తెలియజేయడానికి డాక్టర్ నల్లంతిహల్ లక్ష్మీ నరసింహాచార్యులు గారు మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, మీకు ఈ విగ్రహాన్ని చూసిన తర్వాత ఏమనిపించింది?
అనిర్వచనీయమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఈ విగ్రహ సౌందర్యం వర్ణించడానికి అసలు ఆనందానుభూతి తప్ప అక్షరానుభూతి లేదు అని చెప్పడంలో సందేహమే లేదు. అక్షరాలు ఎన్ని చెప్పినా కూడా అంత సౌందర్యాన్ని వర్ణించలేని విధి విధానంగా ఈ anantha padmanabha swamy వారి యొక్క దారు శిల్పం ఇలా ఉంది. ఏ స్వర్గలోకపు మయబ్రహ్మను భూలోకంలో పుట్టి చెదలవాడ వంశస్థులు, చెదలపట్టని వంశం ఆ వంశం. ఆ వంశంలో తిరుపతిరావు గారు, వారి యొక్క కుమారుడు శరత్చంద్రబాబు గారు, వారి మనవడు కిరణ్ గారు, ఇలా వంశపారంపర్యంగా పూర్వజన్మలో తపస్సు చేసి సుమారుగా 6 తరాల నుంచి కూడా ఈ విధమైనటువంటి సేవలు చేస్తూ ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి కళాకారులు. ఇలాంటి కళాహృదయంతో లోకోత్తరమైనటువంటి చరిత్ర సృష్టించుకోవాలి, మన కీర్తి ఆచంద్ర తారార్కం పరిఢవిల్లాలి అనేటువంటి సత్య సంకల్పం ద్వారా సుమారుగా కొన్ని వేల సంవత్సరాల 1400 సంవత్సరాల దారు వృక్షాన్ని వారు సేకరించి ఈ anantha padmanabha swamy వారి యొక్క దివ్య విగ్రహాన్ని వారు నిర్మాణం చేసి ఉన్నారు. ఏమది కళాకౌశలము నభూతో న భవిష్యతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అన్న శాస్త్రీయమైనటువంటి సుశ్లోకానికి అక్షర ప్రతీకగా ఈ శిల్పం మనకి అపురూపమైనటువంటి రూపంగా దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. ఈ విగ్రహంలో ఉన్న గొప్పతనం కంబుకం, కంఠం, ప్రస్తరం, గ్రీవం, వల్లిక, నాసిక, స్తూపిక, కిరీటాది పాదాంది కిరీటాంత నూపురాంత భూషణాలు ఎంత వైభవంగా ఉన్నాయండి. సాక్షాత్తుగా ఆ స్వర్గలోకంలో విష్ణుమూర్తి యొక్క సాక్షాన్ మన్మథ మన్మథ అన్న అక్షరానికి దారు స్వరూపం ఈ స్వరూపం. స్వర్గలోకంలో స్వామి ఎలా ఉంటాడో మనం చూడలేదు, కానీ ఈ శిల్పాన్ని చూస్తే అంత సౌమ్యంగా, అంత సౌందర్యంగా స్వామివారు ఇక్కడ వేయించేసి ఉన్నారు. చూడండి, ఈ విగ్రహంలో ఉన్నటువంటి దేవతలు స్వామివారు శేష సింహాసన స్థితుడై, శంఖ చక్రధారి అయి, పంచాయుధధారి అయి, నాభికమలం నుండి బ్రహ్మ వరకు, తర్వాత హస్తపాద సేవనంలో పరమశివుణ్ణి పెట్టుకొని 33 కోట్ల దేవతా గణాలకి గణాధిపత్యం వహించినటువంటి దేవతలు అందరూ ఇక్కడ ఉన్నారు. 12 మంది రుద్రులు, 12 మంది శివులు, 12 మంది సూర్యులు, 8 మంది అష్టవసువులు, ఇద్దరు అశ్విని దేవతలు, వారందరూ కూడా ఈ రూపంలో కనిపిస్తారు. అక్కడ శ్రీదేవి, భూదేవి, గరుడ, గంధర్వ, కిన్నర, యక్ష, కిన్నర, కింపురుషాదులందరూ కూడా మనకి ఈ శిల్పంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంటారు. అలాగనే దేవ్య సహస్ర అని చెప్పి గోదాదేవి, నీలాదేవి, దేవ్య సహస్ర పరివేష్టితుడైన స్వామి వారి పాదనం సేవ చేస్తూ ఉంటుంటే ఆ శిల్పంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంటారు. ఇలా ఉండబడేటువంటి శిల్పం అపురూపమైనటువంటి దారు శిల్పం. గరుత్మంతులు ఉన్నారు, నాగులు, యక్షులు, గంధర్వులు, ఇలాగా స్వర్గలోకంలోని దేవతలు, ఆళ్వార్లు, ఆచార్యులు, ఇంతమంది ఏక శిల్పంలో ఉన్నారు అంటే అది ఎంత కళా కౌశలము మనము నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి దారు శిల్పంగా కూడా దీనికి విశ్వవిఖ్యాతమైనటువంటి అవార్డు కూడా రావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ శిల్పం చూసిన వారందరికీ కూడా అనిర్వచనీయమైనటువంటి సృష్టి ఇంత గొప్పదా, ఇంత గొప్ప కళా కౌశలమా అని ఉంటుంది. వేలు యొక్క కైవారం దగ్గర నుంచి, నఖము దగ్గర నుంచి, ముఖము దగ్గర నుంచి, నాసిక దగ్గర నుంచి, నాసిక ఉపరి ఉండబడేటువంటి కనుబొమ్మల కేశ పాశములలో కూడా వారి యొక్క కళా ఔదార్యం మనకి దర్శనమిస్తుంది. నభూతో నభవిష్యతమైనటువంటి ఈ దారుశిలను మీరందరూ కూడా ఈ దృశ్యశ్రవణ పేటిక దాకా అందరూ కూడా కళలు కంటారు. ఆ కళలు ఎవరి కళ వారికే సొంతం. అలాంటి I dream, ఎవరి కళ వారికే సొంతం. కళనా కాదు, ఇది కళ, ఎవరి కళ వారి సొంతం అన్నట్టుగా ధీటుగా దిద్దినటువంటి ఈ శిల్పాన్ని చెక్కిన వారికి ఇంటి ఇంటికి కంటి కంటికి కూడా ఈ అపురూపమైనటువంటి ప్రపంచ వింతల్లోనే 9వ వింతగా కూడా దీన్ని మనం చెప్పుకోవచ్చు. అంత గొప్ప ఔదార్యంగా ఈ శిల్పను చెక్కినటువంటి వారికి ఆశీర్వచనము. ఇంటింటికి కంటి కంటికి దర్శనం చేయించి శిలను చూపించినటువంటి శిల్పాన్ని చూపించినటువంటి మీకు ఆశీర్వచనము. స్వస్తి. నల్లందిహేడు లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి. డిజైన్ లేక రూపచిత్రము, ఒక పట్టు దోతి ఎలా ఉంటుందో అలా దోతి తెచ్చారు చూడండి. నాభిలోంచి బ్రహ్మదేవుడు, ఆ బ్రహ్మదేవుడు నాభి కమలంలోంచి ఈ ఉత్పన్నమైనటువంటి బ్రహ్మ చేతిలో జపమాలలోని జపము చేస్తుంటే అవి కదులుతున్నాయన్నంతగా పూసలు అలా ఉన్నాయి. ఆ మూడు ముఖాల్లోని చిరునవ్వు చూడండి ఎంత అద్భుతం. స్వామివారి వక్షస్థలంలో శ్రీవత్సం, ఆభరణముల యొక్క శోభ, ఇవన్నీ కూడా ఏ స్వర్ణమయ బ్రహ్మ కూడా ఇంత అందంగా చెక్కలేడు. లోహ విగ్రహాలు చెక్కడానికే తాపత్రయపడి ఓడిపోతున్నటువంటి ఈ రోజుల్లో ఒక దారువుని చూడండి ఎంత కనపడుతుందో చూడండి. కేసరములోని యొక్క పుప్పుడంలోంచి కూడా చూడండి ఎంత వయ్యారం అండి ఆ స్వామి. ఈ చిటికినీళ్ళ యొక్క వయ్యారం చూడండి. ఈ చక్రం చూడండి ఎలా ఉందో. స్ఫురసహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశ విష్ణు చక్రం సదాహం శరణం ప్రపద్యే అన్న రూప ధ్యానానికి ఏమాత్రము తక్కువ లేకుండా స్వామివారి యొక్క సుదర్శనం ఉంది చూడండి. ఇది భగవద్ దర్శనం చేస్తుంది చూడండి. ఒక్కసారిగా ఈ చెవి చూడండి, మన చెవి కంటే కూడా అందంగా ఉంది. ఎంత కర్ణభేరి లోపల కనపడుతుంది. ఈ కర్ణములోంచి ఇది శిల కాదయా, సజీవ శిల్పం. అంత వైభవంగా ఉంది. కిరీటం, మకుటం, పద్మం చూడండి. ఆ గదా వైదుష్యం చూడండి. హిరణ్మయీం మేరు సమానుసారాం కౌమోదకీం దైత్య కులైక హంత్రీం వైకుంఠ వామాగ్ర కరాభివృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. ఆ గదా విన్యాసం చూడండి ఎంత వైభవంగా ఉందో. స్వామి తం విష్ణోర్ముఖోత్త నిలపూరితస్య యస్యర్ధ నిర్దానవ దర్పహంతాం తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. ఆ శంఖ వైభవం చూడండి.
దానిలోంచి ఈ ప్రాణాయామ ప్రక్రియ యోగ సాధన అంతా కూడా ఒక్కసారిగా ప్రస్ఫుటమై ఈ వాయువులు ఏవైతే ఉన్నాయో, ఈ వాయువు ఎన్ని రకాలుగా ఉంటుందండి? ఏదో మనం ఊపిరి పీల్చే వాయువా, లేకపోతే ప్రపంచంలో ఇప్పుడు విస్తరిన వాయువా? 10 రకాల వాయువులకు ప్రతీకంగా ఉంది, అది ప్రతీకగా ఉంది. ఏం వాయువులు? నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయాది దశవిధ వాయువులు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, దయ, ధనంజయ అనేటువంటి వాయువులు ఆ శంఖంలోంచి వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తాయి? దారు శిల్ప కదా, దానికి ప్రాణం లేదు కదా అంటే, ఇప్పుడున్న గాలి దానికి తాకి దానిలోంచి బయటకు వస్తుంది కదా. అంత శిల్పాకృతి చూడండి, స్వామి వయ్యారం చూడండి, ఆ చేతికి ఉన్నటువంటి కంకణ వైభవం చూడండి, ఎంత అపురూపంగా ఉందో చూడండి. ఖడ్గదారులైనటువంటి రాక్షసులు బ్రహ్మ సృష్టికి ఎక్కడ అడ్డుపడతారో, ఆ అడ్డుపడితే కూడా ఆ పద్మరేఖ కింజల్క సదృశ విశ్వమోహనమై ప్రపంచంలోని చిరునవ్వులన్నీ ఏకీకృతం చేస్తే ఎంత అందంగా ఉంటాయో అంత అందంగా పద్మం, ఆ విశ్వమోహన శక్తి ఆ పద్మంలో ఉంది. మరియు స్వామివారు చూడండి, ఈ పద్మంలో ఆ పద్మం మనకు కనపడుతుంది. అమ్మ చూడండి, ఈ అనంతుడి యొక్క పులుసులు చూడండి ఎలా ఉన్నాయో. నారదుడు, తుంబురుడు, ఋషులు, దేవతలు, ఇంత గొప్పని శిల్పం కారణ జన్ములైతేనే సృష్టి చేస్తారు. ఆ సృష్టిలో సఫలీకృతమవుతారు. సఫలీకృతమైనటువంటి జన్మలో చరితార్థ పురుషులు చదలవాడ వంశస్థులైనటువంటి శ్రీనివాసరావు గారు అయ్యా, వారు జీవన వికాసంలో సంసార యోగాన్ని కూడా మర్చిపోయి ఈ 1400 సంవత్సరాల చెట్టును నేను సేకరించాలి అని చెప్పి బర్మా దేశానికి వెళ్ళి తపస్సు చేసి 3 సంవత్సరాల పోరాటం చేసి సంసార యోగాన్ని కూడా మర్చిపోయి పిల్లల్ని అందరినీ మర్చిపోయి దాన్ని సేకరించి దాన్ని పర్మిషన్ తీసుకోవడానికంటే మహాప్రయాసపడి ఒక స్థాయిలో ఒక ఋషిలాగా తపస్సు చేసి దాన్ని ఇక్కడ తెప్పించుకోవడానికి మహాభయంకరమైన కరోనా పరిస్థితి, ఆ పరిస్థితుల్లో కూడా ఇంత వృక్షాన్ని అక్కడ కొంచెం తెప్పించుకొని కోసిస్తామన్నారు వాళ్ళు. కొయ్యకూడదని నా గుండెకాయ కోసుకోండి కానీ ఈ శిల్పాన్ని కొయ్యకండి అన్నారు, దారును కొయ్యకండి అన్నారు. అలాగా వాళ్ళని మెప్పించి ఒప్పించి ఇది ప్రపంచ వింతల్లో 9వ వింతగా చేర్చే రకంగా దీన్ని తీర్చిదిద్దారు. అది మా భావన తల్లి. ఇంకా వర్ణించాలంటే ఎంతైనా వర్ణించవచ్చు. చూడండి, అక్కడ ఉండబడేటువంటి అనంతుడి యొక్క ముఖము క్రోధము, ఒక ముఖం చూస్తుంటే క్రోధం, ఒక విభ్రమం, ఒక సంభ్రమం, ఒక ఆశ్చర్యం, ఒక శాంతం. చూడండి ఇక్కడ అనంతో వామకటక యజ్ఞసూత్రంతో వాసుకి ఉరసింహస్త కర్కోటకం గుజకస్తు బుళాంతరే అన్నట్టుగా ఆ గరుత్మంతుడు ఉన్నాడు. చూడండి ఇక్కడ ఎంత వైభవంగా ఉన్నాడు. దీనిలో కూడా 8 నాగపాములు ఉన్నాయండి. కాబట్టి చూడండి, దీనిలో 8 పాములు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఉరసింహస్త కర్కోటం గుళికస్తు భుజాంతరే, శాస్త్ర ఆగమ శాస్త్ర ప్రమాణానికి ఏ మాత్రము తక్కువ లేకుండా అహర్నిశము తపస్సు చేసి సాధించినటువంటి శిల. చూడండి ఈ వీణ మహతి, ఈ వీణ అష్ట వీణలు ఉన్నాయి మనకి. ఏదో మనం వాయించే ఒక వీణ ఒక్క మాత్రమే తెలుసు మనకి, కానీ ఈ శిల్పంలో 8 వీణలు ఉన్నాయి. మత్త కోకిల, మహతి, కచ్చపి అనేటువంటి వీణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్క దేవత కైవసం చేసుకుంది క్షీరసాగర మదనంలో. వాటిని అపురూపమైనటువంటి 1000 సంవత్సరాల తర్వాత కూడా మహతి అనే వీణ ఎట్లా ఉంటుంది, కశ్యపి అనేటువంటి వీణ ఎట్లా ఉంటుందో తెలియజెప్పడానికి ఈ రూపసాదృశ్యంగా ఈ మహాశిల్పాన్ని ప్రపంచమే రక్షించుకోవాలి. అంతర్జాతీయమైనటువంటి దీన్ని శిల్ప భాండాగారంలో ప్రవేశపెట్టి భక్తులకి, మనుష్యులకి, కళాకారులకి ప్రదర్శింపజేయాలని మేము కోరుకుంటున్నామమ్మా.